Hi, this is Priya. Welcome to VN Voice of Nation. మనిషిలోని సకల రుగ్మతలకు విరుగుడు పుస్తకం అని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. మనిషిలోని సకల రుగ్మతలకు విరుగుడు పుస్తకమే అని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని నవతెలంగాణ పబ్లికేషన్స్ ఏర్పాటు చేసిన పుస్తక ప్రదర్శనను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ సందర్శించారు. ఈ నెల 12న ప్రారంభమైన ఈ ప్రదర్శన 25వ తారీఖు వరకు కొనసాగుతుంది అని నిర్వాహకుడు సతీష్ తెలిపారు. పుస్తక ప్రదర్శనను సందర్శించి సాహిత్యాన్ని కొనుగోలు చేయడంతో పాటు పిల్లలు, పెద్దలు అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పుస్తక పఠనం చేయాలి అని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కోరారు. ఈ సందర్భంగా గోరఖ్పూర్ ఆసుపత్రి ఘోర విషాదం అన్న పుస్తకాన్ని ప్రముఖ పిల్లల వైద్యులు doctor Chakrapani, senior journalist PV రావుతో కలిసి ఆవిష్కరించారు. కార్యక్రమంలో నాగరాజ్ గౌడ్, జీవి శ్రీనివాస్, శ్రీధర్ రెడ్డి, గోవర్ధన్ నాయక్, సత్యం తదితరులు పాల్గొన్నారు.
కరెక్టే సార్.
జలంధర్ లోపల
ఇగో నాది కూడా ఫోటోలు మంచిగా
ఇలా ఫోటో వీడియో తీస్తున్నా, ఈ ఫోటోలో కూడా పంపిస్తాను.
సార్ తీస్తారు మంచిగా మెల్లగా. ప్రేమ్చంద్ యా గోపిచంద్ సార్? ప్రేమ్చంద్ ఇంకా గోపిచంద్.
నవతెలంగాణ పుస్తక ప్రదర్శన జిల్లా కేంద్రంలో పెట్టడం మరి పుస్తక పఠనం చేసే వాళ్ళకి అదొక మంచి సువర్ణావకాశం. ఈ రోజుల్లో విద్యార్థులు కానీ యువత కానీ సెల్ ఫోన్లకే పరిమితమై అన్ని దాంట్లోనే దొరుకుతాయి అనుకోవటం కొంత ఇబ్బందికరం. ఈ పుస్తక భాండారాన్ని ఒకసారి సందర్శించి దీంట్లో ఉన్న బుక్కులు మీరు తీసుకెళ్ళి చదవగలిగితే మరి ఎంతో విజ్ఞానాన్ని పొందవచ్చును. మరి సంగారెడ్డిలో జిల్లా లైబ్రరీ కూడా ఉంది. దాంట్లో కూడా కొన్ని వేల పుస్తకాలు.
మరి ఈరోజు చాలామందికి కొత్త టెక్నాలజీ, సాంకేతిక విజ్ఞానం పొందే పుస్తకాలు కూడా మరి ఇందులో దొరుకుతాయి. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా పుస్తకాల మీద జిజ్ఞాస, ఆలోచన, చదవాలన్న కోరిక ఉన్న వాళ్ళు ఇది తప్పకుండా సందర్శించి ఈ బుక్కులు మీరు తీసుకెళ్ళగలిగితే చాలా ఉపయోగపడతాయి. మన తరానికే కాదు, రాబోయే తరాలకు కూడా ఈ పుస్తకాలు చాలా ఉపయోగపడతాయి. మరి తప్పకుండా ఈ పుస్తక ప్రదర్శన అందరూ కూడా సందర్శించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.